నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఎలా ఉందంటే ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, IMD హెచ్చరిక అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మనాడు పుదుచ్చేరి తీరాల ప్రాంతంలో అంటే సమీపంలో కేంద్రీకృతమైన ఆ తీవ్ర అల్పపీడనం బలహీన పడిందని వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో వచ్చే 2 రోజుల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అంతేకాకుండా నేటి నుంచి ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం ఉందని తెలియజేసింది. ఈ మేరకు ప్రకటన కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక తెలంగాణ వెదర్ రిపోర్ట్ ఎలా ఉందని చూసినట్లయితే అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో శుక్రవారం అక్కడక్కడ తేలికపాటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. శుక్రవారం నుంచి రాష్ట్రంలో రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని వెల్లడించాయి. ఇక గాలిలో తేమ తగ్గడం వల్ల రాష్ట్రంలో చలిగాలుల తీవ్రత పెరుగుతుందని వెల్లడించడం జరిగింది. ఏపీ విషయానికి వచ్చినట్లయితే పిడుగులతో కూడిన వానలు పడతాయన్నమాట. ఇదిలా ఉంటే ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. శుక్రవారం ప్రకాశం, సత్యం అంటే సత్యసాయి, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మిగతా జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా ఈ వర్షాలు ఇంకో 2 రోజులు కొనసాగుతాయని వాతావరణ శాఖ తెలియజేయడం జరిగిందనమాట. డిసెంబర్ 5, 6 దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట.